ముడి సరుకు చూసాం కదండి, ఆ ముడి పదార్థాలని తీసుకొచ్చారు ఇక్కడికి.
అవునండి. అంటే అక్కడ మనకి ఏదైతే ఒక 30 టన్స్ బ్యాచ్ చెప్పానో అన్ని రకాల వనమూలికలు కలిపిన గుట్ట మాట ఇది. అది ఇక్కడ తీసుకొచ్చామాట.
ఓకే.
ఇది ఏంటంటే ఈ మిషన్లో పలవరేజ్ చేస్తాం. ఇది పలవరేజ్ అంటారండి.
ఆహా.
ఈ పలవరేజర్లో చేసిన తర్వాత పౌడర్ ఫామ్ తయారవుద్ది అన్నమాట.
ఓహో, పూర్తిగా పౌడర్ అయిపోతుంది, పిండిగా.
పూర్తిగా పౌడర్ అయిపోద్ది, ఫేస్ పౌడర్లా తయారైపోద్ది. దాన్ని అగరబత్తీలోకి మేకింగ్లోకి తీసుకెళ్తాం అన్నమాట.
ఓకే. ఇది
అలాగే ఇది ఇప్పుడు మీరు చూసిన అక్కడ 63 రకాల వనమూలికలు చేసిన మిశ్రమం ఇది.
ముట్టుకొచ్చండి.
యా, శుభ్రంగా madam, you can feel the smell also.
అయ్యో, అసలు సువాసనలు ఎలా ఉన్నాయంటే
ఇలా చూడండి, వాసన చూస్తే మీకు ఎంత న్యాచురల్ ఉందో చూసారా?
చాలా అసలు పూర్తిగా ఆల్ న్యాచురల్. మీరు ఎక్కడ ఫుడ్, మన ఫుడ్ గ్రేడ్ కలరా అది మామూలుగా అంటే?
అంతే. యా, అది ఫుడ్ గ్రేడ్ కలర్ అండి.
Food grade colour
Food grade colour. అది just top coating, టాప్ కోటింగ్ ఇంటర్నల్గా ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడ అసలు జీరో కెమికల్స్.
top coating ఇవ్వడానికి. ఎక్కడ ఏ కెమికల్ వాడరు కదండి మీరు?
చెప్తే ఆశ్చర్యపోతారు, మా కంపెనీలో వాడే ప్రతి సరుకు కూడా ఒక చెట్టు వేరుగానే, చెట్టు బెరడు కానీ, చెట్టు ఆకు కానీ, చెక్కు సీడ్ కానీ, చెక్కు స్టెమ్స్ కానీ, అలాగ అన్నీ ఒక న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట.
ఆహా.